అనేక మంది ఋషులు ధ్యానుల పాదస్పర్శతో పునీతమైన పుణ్యస్థలి ధారపల్లి. సాక్షాత్తు అగస్త్య మహాముని తపస్సు చేసిన మహిమాన్విత ప్రదేశంగా పేరుగాంచిన ఈ ప్రాంతంలోని నాగులకొండ అనే ప్రాంతంలో ఇప్పటికీ అనేక మంది ఋషులు ధ్యానం చేస్తున్నారని చెబుతారు. ఆంధ్రా హిమాలయాలుగా పేరుగాంచిన ఈ ధారపల్లి ప్రాంతంలో ఆయుర్వేద మూలికలు అనేకం ఉండడంతో పాటు ఇక్కడ ప్రవహించే నీరు కూడా అత్యంత స్వచ్ఛమైనది, శక్తివంతమైనదని చెబుతారు. ఇంతటి మహిమాన్విత క్షేత్రమైన దారపల్లిలో 2022 సంవత్సరం విజయదశమి నాడు శ్రీ మహావతార్ బాబాజీ పిరమిడ్ ధ్యాన ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారు. 7 మంది సభ్యుల ఆధ్వర్యంలో తన కార్యకలాపాలు అందిస్తున్న ఈ పిరమిడ్ ధ్యాన ఆశ్రమాన్ని మొత్తం 3 ఎకరాల విస్తీర్ణంలో 30 బై 30 కొలతలతో నిర్మించారు. ఈ ఆశ్రమం చుట్టూ అనేక శక్తిక్షేత్రాలున్నాయి. వీటిలో దారపల్లి జలపాతం, రుద్రాక్షస్వామి మఠం, హిమాలయ యోగి దత్తపదానంద కుటీరం, సాయి మందిరం, దత్తమందిరం, బురదకోట, సీనియర్ పిరమిడ్ మాస్టర్ అల్లాభక్షుగారు నిర్మిస్తున్న 72 బై 72 పిరమిడ్తో పాటు అనేక గుహలు ఈ ప్రాంతంలో దర్శనమిస్తాయి. ఈ క్షేత్రానికి వచ్చిన ధ్యానులందరికీ ఉచిత భోజన వసతి సదుపాయాలతో పాటు ట్రెక్కింగ్ సదుపాయాన్ని కూడా కల్పిస్తున్నారు. ఈ ధ్యానాశ్రమంలో 1500 మంది ధ్యానులతో బుద్ధ పౌర్ణమి వేడుకలను 3 రోజుల పాటు అత్యంత ఘనంగా నిర్వహించారు. అలాగే ప్రతి పౌర్ణమికి 3 రోజుల పాటు ఆధ్యాత్మిక తరగతులు, ప్రతి నెల 5 రోజుల పాటు వర్క్షాప్లు, అలాగే గ్రామస్తులకు ప్రతి పౌర్ణమికి అన్నదానంతో పాటు ఇక్కడికొచ్చే ధ్యానులకు ఉచిత వసతి కూడా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఇక్కడకొచ్చిన సాధకులు ఎన్ని రోజులైనా ఈ క్షేత్రంలో ఉండి సాధన చేసుకునే సదుపాయాలను కూడా కల్పించడం విశేషం. ఇంత అద్భుతమైన శ్రీ మహావతార్ బాబాజీ పిరమిడ్ ధ్యాన ఆశ్రమం నిర్వహణలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.